సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు మీరు వినబోతున్న కథ నిర్మాల్యం, రచన వనజ తాతినేని. కథ వినండి. నిర్మాల్యం. వదినా, అమ్మమ్మకి మోకాళ్ల నొప్పులకు ఆయింట్మెంటు, విటమిన్ ట్యాబ్లెట్లు తీసిస్తాను, పట్టుకెళ్తావా అని అడిగింది చిన్న తాత మనుమరాలు. అలాగేనమ్మా అంటే వెంటనే కొనుక్కొచ్చి ఇచ్చి వెళ్ళింది. అమెరికా నుండి మోసుకొచ్చిన వాటిని ఇప్పుడు నాయనమ్మకి ఇచ్చి రావాలి. నేనే స్వయంగా ఇచ్చి రావాలనుకోవటానికి కారణం ఉంది. ఊరెళ్ళి చేతి వేళ్ళని ఏళ్ళు అయి ఉండవచ్చు. ఊరి మనుషులైతే ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట కనపడచ్చు, కానీ ఊరు కనపడదు కదా. తాతల తరంలో మిగిలిన వాళ్లలో ఒకే ఒకరు చిన్న నాయనమ్మ. మందులిచ్చినట్లు ఆమెను చూసినట్లు ఉంటుందని ఆదివారం పల్లెకు బయలుదేరి వెళ్ళాను. నాయనమ్మకు ఎనిమిది మంది సంతానం, ఐదుగురు కూతుళ్ళు, ముగ్గురు కొడుకులు. తాతయ్య పెద్ద కూతురు పదహారేళ్ల వయసులో ఉండగానే గుండె నొప్పితో మరణిస్తే రెక్కల క్రింద పిల్లలను సంరక్షించిన తల్లి కోడివలే నిబ్బరంగా నిలబడింది. ఆడపిల్లలందరినీ చదివించింది. మగపిల్లలు పొలాలు పండించుకుంటారు, పనులు చేసుకుంటారు. ఆడపిల్లలు జీవితంలో వచ్చే ఒడిదుడుకులు తట్టుకోవాలంటే జ్ఞానవంతులై ఉండాలి, తమ కాళ్ల మీద తాము నిలబడగలిగి ఉండాలంటూ ఆ ప్రకారమే పిల్లలను నడిపించింది. మరికొందరికి ఆదర్శం అయింది. నాయనమ్మ కూతుళ్ళకెవరికి బంగారు ఆభరణాలు చేయించలేదు, పట్టుచీరలు కొనలేదు. అందరినీ చదివించి ఉద్యోగాలు వచ్చాకే పెళ్లి చేసింది. ఆఖరి బాబాయి ఒక్కడే భార్యతో గొడవలు పడి పెళ్ళైన నెల రోజులకే తెగతెంపులు చేసుకుని ఒంటరిగా మిగిలిపోయాడు. పెద్ద కూతురు టీచర్. భర్త చనిపోయి దగ్గరున్న పట్టణంలో ఒంటరిగా ఉంటుంది. సెలవులు ఉన్నప్పుడల్లా తల్లి దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇద్దరు కొడుకులు పట్నంలో కాపురం, పిల్లల చదువుల కోసమని. నిత్యం కొడుకులు ముగ్గురు టిఫిన్ తినే సమయానికి అమ్మ ముందు పీట వాల్చుకుని కూర్చోవాల్సిందే. మధ్యాహ్నం భోజనం, టీలు, కాఫీలు అన్నీ చూసి తిరిగి ఇళ్లకు బయలుదేరేటప్పుడు పాల సీసాలు, కాయకూరలు సర్ది చేతికందిస్తుంది. ఊరంతటికీ పేరు. ఎనభై ఏళ్ళు దాటినా ఎంత ఓపిక ఆమెకు అని. వయసులో ఉన్న బద్దకస్తులైన పిల్లలకు ఆమెను చూసైనా కష్టపడి పనిచేయటం నేర్చుకోండి అని హితవులు చెప్తారు.
మా కుటుంబాల్లోనూ ఊర్లోనూ చాలామందికి మా నాయనమ్మ రోల్ మోడల్. కారు ఊరిలో ప్రవేశించింది. ఆ ఊరిలో ఉన్న ఒకే ఒక పెంకుటిల్లు అదే. అయినా చెక్కు చెదరకుండా నిలిచి ఉంది. అరుగు మీద కూర్చుని పేపర్ చదువుతున్న నాయనమ్మ నన్ను చూసి లేచి గబగబా గుమ్మం దాకా వచ్చింది. అమ్మాయి, ఎన్నాళ్ళకొచ్చావు? పుట్టినూరు కూడా జ్ఞాపకం లేకుండా పోతుంది. నాలాంటి దానికి మిమ్మల్ని చూద్దామనిపించినా రాలేకపోతున్నా. బస్ ఎక్కాలేను, దిగాలేను. ఒకటే మోకాళ్ల నొప్పులు. మోటార్ కారులో రావాలంటేనేమో వాంతులు అంటూ చేతిలో సంచి అందుకుంది. కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళగానే ఊదొత్తుల వాసన గుబాళించింది. పూజగదిలో ఇంకా దీపం వెలుగుతూనే ఉంది. ఏ పనైనా పొదుపుగా మన్నికగా చేయాలంటే మీ చిన్ననాయనమ్మే అనుకో. ప్రమిదలో వేసే ఒత్తి కూడా సన్నగా దారం పోసి గట్టిగా ఒడేసి మెలిపెట్టి చేస్తుంది. కార్తీక మాసంలో కూడా తక్కువ నూనెతో ఎక్కువసేపు ఆమె వెలిగించిన దీపాలే వెలిగేవి అనుకో అని అమ్మ చెప్పటం గుర్తొచ్చింది. నీ పూజల ఫలమే నాయనమ్మ, నీ బిడ్డలందరూ చల్లగా ఉన్నారు అని అంటే చిన్నగా నవ్వింది. నీ కొడుకు కోడలు ఎలా ఉన్నారు? అబ్బాయికి మంచి ఉద్యోగమేనా? ఎనిమిదేళ్ళయిందిగా వెళ్ళి ఇల్లు కొనుక్కున్నాడా అని అడిగింది. బాగున్నారు నాయనమ్మ, ఇంకా ఇంటి దాకా వెళ్ళలేదు. ఆ ట్రంప్ పొమ్మనకుండా పొగబెడుతున్నాడుగా. అబ్బాయికి నిలకడైన ఉద్యోగమే కానీ కోడలికి ఉద్యోగం లేదు. నువ్వు బాగా పాడైపోయావు. పూజలు చేసి ఉపవాసాలు చేసినంత మాత్రాన ఉద్యోగాలు రావు. కోడలు కడుపు పండదు. వచ్చే వేళకి అన్నీ అయ్యే వస్తాయి. నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవద్దు అని మందలించి అన్నం తిందువుగాని రా అని పిలిచి పీట వాల్చింది. తినేసే బయలుదేరాను నాయనమ్మ అంటే ప్లేట్లో సున్నుండలు జంతికలు పెట్టి చేతికిచ్చింది. మనుమరాలు ఇచ్చిన మందులు ఇస్తే ఇవన్నీ నేను వేసుకుంటానా పెడతానా, మళ్ళీ పిల్లల్లో ఎవరికో ఒకరికి ఇవ్వాల్సిందే అని అరమారలో పెట్టింది. ఏళ్ల తరబడి ఈ ఇంటిని పట్టుకుని వేలాడుతా ఉంటావు, మార్పు కోసమైనా పట్నం రావచ్చుగా. బెజవాడ నుండి అమెరికా దాకా ఎక్కడ చూసినా నీ పిల్లలు, మనుమలు, మనవరాళ్ల సంతతి ఉన్నారు. ఒక్కరోజైనా ఇల్లు వదలవు. వచ్చే వారంలో మేము తిరుమలకు వెళుతున్నాము. అమ్మా నాన్న కూడా వస్తున్నారు. నువ్వు కూడా రా వెళదాం అనంటే నవ్వి, ఏటేటా కొండకు వెళ్ళాలన్న రూలేమన్నా ఉందా అమ్మాయి? మనసులో ఉండాల్సిన దైవం, ఆలోచనలో రావాల్సిన పాపభీతి పోయి ఆడంబరం ఎక్కువైపోయి ఓ ఎగేసుకుంటా గుడుల చుట్టూ తిరుగుతూ పూజలు చేసినంత మాత్రాన భక్తి పరులు అయిపోతారా? భక్తి, విశ్వాసం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లాంటివి. నా జీవితంలో ఒకే ఒకసారి తిరుమలకు వెళ్ళాను. జన్మకో శివరాత్రి అన్నట్టు ఒకసారి శ్రీశైలం వెళ్ళాను.
మీ తాతయ్య చనిపోయాక కాశీ వెళ్ళి గంగలో మునిగి ఆ విశ్వనాథుణ్ణి దర్శించుకున్నా. ఆ అన్నపూర్ణమ్మ తల్లిని కొంగుచాచి భిక్షమడిగాను. అవే నేను వెళ్ళిన పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు. మళ్ళీ ఏనాడు గుడికి వెళ్ళిందే లేదు. రోజూ పేపర్ చదువుతా, టీవీ గీవీ చూడను. చదవాలంటే ఆ లైబ్రరీకి పోయి నాలుగు పుస్తకాలు తెచ్చుకుంటా అంది. అయితే ఈ పూజలు యాత్రలు అనవసరం అంటావా అన్నాను కినుకగా. గుళ్లకు పుణ్యక్షేత్రాలకు వెళ్ళనవసరం లేదు. భగవంతుడు ఎక్కడ లేడు చెప్పు? తులసి మొక్కకు ఓ చెంబుడు నీళ్లు పోసి భక్తితో నమస్కరించుకుంటూ ఆయనే మహావిష్ణువు. అదిగో ఆ రావి చెట్టు పశువులకు మనుషులకు నీడ, పక్షులకు ఆవాసం. అది త్రిమూర్తుల స్వరూపం. ఇదిగో ఈ రుబ్బురోలు పత్రము ఆరుబయట వెలిసిన శివాలయం. ఓ చెంబుడు నీళ్లు పోసి కడిగి భక్తితో నమస్కరించుకుని బియ్యం పప్పు పోసి రుబ్బుకుని చేసుకుని తింటా. అదే మహాప్రసాదం. అన్ని చోట్ల ఆయనే. అంతెందుకు, నీలోనూ ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు. రోజూ రెండు పూటలా దీపం పెట్టి నాలుగు పూలు పెట్టుకునో పండు పెట్టుకునే దండం పెట్టుకుంటాను. పుష్పం పత్రం ఫలం తోయం అన్నాడు భగవంతుడు. ఆ నాలుగింటిలో ఏదో ఒకటి సమర్పించుకుంటే చాలదా? దేవుణ్ణి దర్శించుకోవాలని కుటుంబాలు కుటుంబాలు తరలి వెళ్ళటం, అది ఖర్చు కలిసి రావాలని కార్లలో వెళ్ళటం, సమయం కలిసి రావాలని డబ్బు ఆదా చేయాలని వేళ కాని వేళల్లో ప్రయాణం చేయటం పరిపాటి అయిపోయింది. తప్పు ఎవరిదైనా గాలిలో కలిసిపోయే ప్రాణాలెన్నో. తల్లికి బిడ్డ ఉండడు, భర్త ఉండడు, భర్తకి భార్య ఉండదు, బిడ్డ ఉండడు. ఎందుకమ్మా ఈ మూకుమ్మడి కుటుంబ ప్రయాణాలు? ఆ పుణ్యక్షేత్రానికి వెళ్లే డబ్బుతో ఒక గేదెనో దూడనో కొని ఒక పేద కుటుంబానికి ఇవ్వు. ఆ గేదె ఉన్నన్నాళ్ళు ఆ కుటుంబానికి నువ్వే భగవంతుడివి అంది. నాకు నోట మాట రాలేదు ఆమె వాగ్దాటికి వితరణకు. ఇంతలో ఒకతను వచ్చి, అమ్మా పాస్టర్ గారు వచ్చారమ్మా, మీతో మాట్లాడాలంట అన్నాడు. వస్తున్నాను పదరా జోసెఫ్. అమ్మా కాసేపు నడుం వాల్చు, నేనెళ్ళి వాళ్లతో మాట్లాడి వస్తా అని బయటికి వెళ్ళింది. నేనేమో నాయనమ్మ మాటలను మననం చేసుకుంటూ ఆలోచనలో పడ్డాను. తను అమెరికాలో కొడుకింట్లో ఉన్నప్పుడు నిత్యం పూజ చేసి మరునాడు ఆ నిర్మాల్యం తీశాక ఎక్కడ వేయాలి అనే పీకులాట మొదలయ్యేది. డస్ట్బిన్లో వేయటానికి మనసొప్పదు. పోనీ పారే నీళ్లలో పడేద్దామా అంటే అక్కడికి తను వెళ్ళలేదు. ఒక్కోసారి కారులో వెళుతూ తనతో పాటు తీసుకెళ్లేది. నీళ్లు కనపడ్డ చోట కారు ఆపమని కొడుకును అడిగేది. కొడుకు తనని పిచ్చిదాన్ని చూసినట్టు చూసి మళ్ళీ అంతలోనే జాలిపడి, ఇక్కడ కారు ఆపటం కుదరదమ్మా అనేవాడు.
నిర్మాల్యం ఎక్కడ పోయాలి? మన దేశంలో పారే నీటిలో ఎక్కడ పెడితే అక్కడ కుమ్మరించి వేయటమే. ఒక్క నిర్మాల్యం అని ఏముందులే, పరిశ్రమల కాలుష్యాన్ని, మనుషుల కాలుష్యాన్ని, పనికిరాని వస్తువులను అన్నింటినీ నీరు కనపడితే చాలు అందులో వదిలేయటమే అంది. ఇక్కడ అలా చేసేవు, సుమారు ఐదు వందల డాలర్ల వరకు ఫైన్ వేసి ఒక వారం రోజులు సోషల్ సర్వీస్ చేయిస్తారు. అంటే రోడ్లు ఒడవటం లాంటి పనులన్నమాట అని హెచ్చరించాడు. వచ్చేదాకా నిర్మాల్యాన్ని ప్లాస్టిక్ కవర్లో నింపి అలాగే ఉంచింది. నిర్మాల్యం భగవంతుడికి మేరు పర్వత శిఖరం కన్నా బరువైనది. అవునో కాదో కానీ తన ఆలోచనల్లో అది అంతకన్నా ఎక్కువ భారమై కూర్చుంది. ఆఖరికి తిరిగి వచ్చేసే రోజు ఆ నిర్మాల్యం ఉన్న సంచిని కొడుకుకు చూపించి, దీనిని తీసుకెళ్లి పారే నీటిలో వేయినానా, లేకపోతే పచ్చని చెట్టు మొదట్లోనన్నా వేయి అని పదే పదే చెప్పింది. అలాగేలేమ్మా, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు, కూల్గా ఉండు, నేను నువ్వు చెప్పినట్లే చేస్తానుగా అని కొడుకు హామీ ఇచ్చాక మనసు నెమ్మది పడింది. నాయనమ్మ అన్నట్టు పత్రం పుష్పం ఫలం తోయం అంటారు. తోయం ఒకటి సమర్పించి హృదయ పుష్పాన్ని సమర్పించి భక్తితో నమస్కారం చేసుకుని విశ్వాసంతో ఉండటమే కదా చేసుకోవాల్సింది. తను కూడా అలా చేయటం లేదు. భక్తిలో ఆడంబరాలు ప్రవేశించాక నిర్మాల్యం ఎక్కువైపోతుంది. వాటిని తీసుకెళ్లి నదులలో పోయటం, నదుల ప్రక్షాళన చేయటానికి మానవ శ్రమతో పాటు ఆర్థిక భారం ఎక్కువైపోతుంది. విదేశాల్లోలాగా ప్రభుత్వం దండిగా పరిహారం విధించాలి. అప్పుడు కానీ మనుషుల్లో చైతన్యము, జాగరూకత రాదు. విదేశాలకు వెళ్ళిన పిల్లలకు లోలోపల మాతృభూమిపై మమకారం ఉన్నప్పటికీ వారు మళ్ళీ వెనక్కి తిరిగి రాకపోవటానికి కారణం రెండే రెండు మాటల్లో చెబుతారు. మనకి క్రమబద్ధీకరణ లేని ట్రాఫిక్, అపరిశుభ్రత. ఎంత గొప్ప దేశాన్ని అలా కాలుష్య కాసారం చేసుకుంటున్నామో కదా అని బాధపడ్డాడు కొడుకు. మొన్నెప్పుడో రాత్రి ఎనిమిది గంటల వేళ కాశీ విశ్వేశ్వరుడిని ప్రత్యక్ష ప్రసారంలో చూపిస్తుంటే అరగంట పైనే చూసింది. మారేడు దళాలు, పుష్పాలు, గంధం, విభూది, ఇంకా నానా రకాల పూజా ద్రవ్యాలను సమర్పించి కొండంత ఎత్తులో స్వామిని ముంచేశారు. నిర్మాల్యం తీసేవాళ్లు తీసేస్తుంటే భక్తిగా సమర్పించేవాళ్లు సమర్పిస్తూనే ఉన్నారు. అది గుడి కాబట్టి సరిపోయింది. అదే ఆరుబయలు ప్రదేశంలో లింగరూపంలో స్వామిని ప్రతిష్ఠింపజేసి ఉంటే ఈ దేశ జనులంతా కలిసి మరో కైలాస పర్వతాన్ని స్వామి చుట్టూరా నిర్మించి ఉందురేమో అన్న ఆలోచన వచ్చింది. చెంబుడు నీళ్లు చాలు అని చెప్పాడన్నా కూడా వినిపించుకోని మూఢభక్తి. భగవంతుణ్ణి తోటి ప్రాణుల్లో చూడటం నేర్చుకుంటే మనం వారికి చేసే ప్రతి సాయము స్వామికి నైవేద్యమే అవుతుంది కదా అనుకుంటుంది ఎన్నోసార్లు.
మొట్టమొదటిసారి బొంబాయిలో గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర సముద్రాన్ని చూసిన ఆనందంలో ఉవ్వెత్తున ఆటుపోట్లు వస్తున్నప్పుడు ఉత్సాహంగా రెండు అడుగులు ముందుకేసినప్పుడు నీళ్లతో పాటు కాళ్లకి పాముల్లా చుట్టుకున్న ప్లాస్టిక్ సంచులను చూసి కలిగిన బెరుకు ఇప్పటికీ తగ్గలేదు. కొన్ని దేశాల్లో బీచ్లు ఎంత పరిశుభ్రంగా ఉంచుతారు. మనకి చెత్త పేర్చడం తప్ప శుభ్రం చేయటానికి ఒళ్ళు బొంగదు. అంతా వ్యర్థం వ్యర్థం. Bio waste, industrial waste, medical waste, chemical waste అన్నింటినీ పంచభూతాలు భరించి తమలో కలిపేసుకుంటున్నాయి. కాబట్టి ఈ మాత్రం మానవుడు రోగాలతోనన్నా బ్రతికి ఉన్నాడు, ఉంటున్నాడు. అప్పుడప్పుడు ప్రకృతి ప్రకోపాన్ని చవిచూస్తున్నాడు. పంచభూతాలు ఈ వ్యర్థాలను స్వీకరించని రోజు వ్యర్థాల మధ్యే మరొక వ్యర్థంగా మిగిలిపోయే రోజు వస్తుంది అని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నా మార్పు రావటం లేదేమిటో. ఇలా ఆలోచనలు సాగిస్తుంటే, అమ్మాయి కన్నంటిందా, టీ పెట్టుకుందాం, చుట్టింట్లోకి పోదాం పదా అంది మంచం దగ్గరికి వచ్చి నాయనమ్మ. లేదు నాయనమ్మ, ఏదో ఆలోచిస్తూ ఉన్నాను అంటూ లేచి నాయనమ్మతో కలిసి చుట్టింట్లోకి వెళ్ళాను. చుట్టింటి పక్కనే కొట్టుగదిలో నుండి ధాన్యం బస్తాలు తీసి రిక్షా మీద వేస్తున్న పాలేరు. మిల్లుకు వడ్లు పంపుతున్నానమ్మా. నాలుగెకరాల్లో రసాయన ఎరువులు, పురుగు మందులు చల్లని ధాన్యం పండించుకోవటం, పిల్లలు ఎవరొచ్చినా బియ్యం, కొబ్బరి నూనె, పప్పులు, పచ్చళ్ళు, కారాలు, వడియాలు అన్నీ పట్టుకెళ్తారు. నేను ఉండన్నాళ్ళు ఆ మాత్రం జరుగుతాయి. ఆ తర్వాత ఎవరి పాట్లు వాళ్ళవి అంది. నీకున్న శ్రద్ధ, ఓపిక ఎవరికీ ఉండదు నాయనమ్మా. మేం కూడా ప్రశాంతంగా ఉంటుందని మా ఊరికి వెళ్ళిపోయాం. ఫ్లాట్ పరిసర ప్రాంతాల్లో ఎటు చూసినా పచ్చని పంట పొలాలు, అనేకమైన వృక్షాలు, అపార్ట్మెంట్ చుట్టూ బోలెడు పూల మొక్కలు, పక్కనే ఖాళీ స్థలంలో ఉన్న రావి చెట్టుపై వచ్చి వాలే అనేక పక్షులు చూడటానికి ఎంత మనోహరంగా ఉండేదో. ప్రతిరోజు పక్షుల కిలకిలా రవాలతో నిద్రలేవటం, చెరువుగట్టుపై ఉన్న గుడిలో నుండి వినవచ్చే మంత్రోచ్చరణ చేయి పట్టుకుని బాల్యంలోకి తీసుకువెళ్ళేయి. అందరూ మీ ఇంటికి రావాలంటే కష్టంగా ఉంది అనటం మొదలెట్టినా వినిపించుకోలేదు నేను. వచ్చి పోయే చుట్టాలు, స్నేహితుల కోసం రెండు దశాబ్దాలు రణగొణ ధ్వనుల మధ్య అశాంతిగా బ్రతికాము. ఇప్పుడు ఇంటికి వచ్చే ఆత్మీయులను మీకు కష్టం లేకుండా బస్టాప్లో దించుతానులే అని హామీ ఇస్తున్నాము. ఒక ఏడాది కాలంలోనే మా ఇంటి చుట్టుపక్కల ఖాళీ స్థలంలో చెట్లన్నీ మాయం. అక్కడ చెట్లన్నీ కొట్టేసి స్థలాన్ని అభివృద్ధి చేయటానికి ఒప్పందాలు కుదుర్చుకున్నారట.
ఆ చెట్లపై ఆవాసముండే పక్షుల ఆరాటము, ఆ పరిసరాలలో గిరికీలు కొడుతూ చేసే ఆర్తనాదాలు అర్థం చేసుకోవటానికి పక్షుల భాష వచ్చి ఉండాల్సిన అవసరం లేదనిపించింది. నెలల తర్వాత కూడా ప్రతిరోజు సాయం సంధ్యలో కొన్ని పక్షులు వచ్చి అక్కడక్కడ తచ్చాడిపోతాయి. చిన్న చిన్న పక్షులకు బాల్కనీలో పెంచుకుంటున్న మొక్కలే పెద్ద పెద్ద వృక్షాల మాదిరి కాబోల్సు. ఇరు సంధ్యలలో వచ్చి సందడి చేసి వెళుతుంటే వాటికి కొంచెం సేపైనా ఆతిథ్యం ఇచ్చినందుకు ఆనందంగా ఉంటుంది నాకు అని ఏకదాటిగా చెప్పేశాను. ఎక్కడ చూసినా ఇదే పని అంటగా పేపర్లో చదువుతున్నాగా అంది. ఈ మాత్రం మనసు విప్పి మాట చెప్పుకోవటానికి కూడా అక్కడ ఎవరూ లేరు నాయనమ్మా. ఉన్నా నేను చెప్పేది విని నన్ను ఓ పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తారు అన్నాను. అవును, మీ ఆయనకి పెద్ద దొడ్డి ఉండాలిగా మీ ఊర్లో, ఎన్ని పాడిగొడ్లు ఉండేవో. ఆ రోజులన్నీ పోయి పాలు కొనుక్కునే వ్యవహారంలోకి వచ్చారు. ఇంతకీ ఆ స్థలం అట్టాగే ఉందా, అమ్మేసుకున్నారా అని ఆరా తీసింది. ఉంది నాయనమ్మ, అన్నదమ్ములిద్దరికీ వాటా ఉంది. సొంత ఇల్లు కట్టాలని నేను, అపార్ట్మెంట్కు ఇవ్వాలని వాళ్ళు, అది తెగని వ్యవహారం అయింది అన్నాను నిస్పృహగా. ఇల్లు కట్టాలంటే మాటలా, అట్టాగే అద్దెకుండి చెట్లు, పూల మొక్కలు, కూరగాయల మొక్కలు వేసుకో. ఇప్పుడు కొని తినేవన్నీ కల్తీ అయిపోయే అంది. నా మనసులో ఉన్న మాట చెప్పేసరికి చిన్నగా నవ్వుకుని అట్టాగే నాయనమ్మా అన్నాను. కాలికి మట్టి అంటకుండా, ఒంటికి చెమట పట్టకుండా, చేతికి మెతుకు అంటకుండా ఒంటరి బతుకు బతకటం నాగరికం అయిపోయిందర్రా. నాగరికత అంటే పది తరాల తర్వాత కూడా మనకి నిత్య జీవితంలో పనికొచ్చేది అవ్వాలరా. ఈ కుంపటి, ఈ మట్టి కుండ పనికిరాని కాలం ఉంటాదేమో, కాస్త ఆలోచించు చెప్పు అంది. నేను అదే ఆలోచిస్తున్నాను నాయనమ్మ. మనీ మేనేజ్మెంట్ కోర్స్ చదువుకోవటం అవసరమేమో కానీ మనుషులు ప్రకృతికి దగ్గరగా బతకడం నేర్చుకోవటం మరీ అవసరం. ఎప్పటి నుండో ఇంకుడు గుంటలు అని మొత్తుకున్నా ఎవరూ వినటం లేదు. చెట్టు నరికేవాడే కానీ మొక్క నాటే నాథుడు లేడు. వానలు లేక నేల నెర్రులిచ్చి బావులు బోర్లు అడుగంటిపోయి ధాత్రీపుత్రులు ప్రాణులంతా దాహంతో అలమటిస్తున్నారు. మన దొడ్లో ఇంకుడు గుంత తవ్వించబట్టి బావిలో నీళ్లు ఉంటున్నాయి. పల్లెటూరులో కూడా ఎక్కడ చూసినా ప్లాస్టిక్ భూతం మనిషి జీవిత అవసరాలతో చుట్టుకుని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. సముద్రాల్లో పేరుకుపోతున్న ప్లాస్టిక్ కొండలు, ప్లాస్టిక్ కోరలకు చిక్కుకుని అంతరించిపోతున్న జలజీవాలు. ఎవరిచ్చారు మానవుడికి ఈ హక్కు? ఈ భువికి తనొక అతిథిలా వచ్చాడు. ఇతర జీవాల ఉనికిని నాశనం చేసి ఉసురు పోసుకుంటున్నాడు.
మనకి వ్యర్థంలో నుండి అర్థం వెతుక్కునే మార్గాలు కావాలి. అసలు వ్యర్థం కానివి అంటూ లేని జీవన విధానం కావాలి. నీ వరకు నీకు చెప్తున్నా విను. గుడికి వెళ్ళేటప్పుడు పూజా ద్రవ్యాలు తగ్గించుకుని ముఖ్యంగా ప్లాస్టిక్ ప్యాకింగ్లో వచ్చేవి కొనటం ఆపేయి. మార్కెట్కి వెళ్ళేటప్పుడు గుడ్డ సంచీలు పట్టుకెళ్ళటం మర్చిపోకు. సరుకులు కాగితాల్లో పొట్లం కట్టి ఇచ్చే వాళ్ళ దగ్గరే తీసుకో. అట్టా ఎవరికి వాళ్ళు ఉద్యమంలా చేస్తే తప్ప మన పర్యావరణం బాగుపడదు అంది. Think globally act locally quotation తెలియకపోయినా ప్రకృతిని బాగా అర్థం చేసుకుని ప్రకృతికి అనుగుణంగా బ్రతకటంలో నాయనమ్మకు ముందు చూపు ఉందని, ఆనందం ఉందని నాకు అర్థమై మా నాయనమ్మ అందరికీ ఆదర్శం ఎందుకైందో కూడా మరొకసారి తెలిసొచ్చింది. తపేళా చెక్కలు వేస్తూ తింటూ పొలం నుండి వచ్చిన బాబాయిలతో కలిసి టీ త్రాగుతూ బంధువుల గురించి వ్యవసాయం దగ్గర నుండి అమెరికా ఆర్థిక విధానం దాకా మాట్లాడుకుంటుంటే సమయమే తెలియలేదు. అబ్బాయి పెద్దోడా, నువ్వు వెళ్ళేటప్పుడు చెక్ బుక్ తీసుకుపోయి రేపు వచ్చేటప్పుడు డబ్బులు పట్టుకునిరా. ఇందాక పాస్టర్ గారు వచ్చారు. ఆ పిల్లాడెవరో అప్లికేషన్ పెట్టుకున్నాడు కదా, వాళ్ళు బాగా పేదవాళ్లేలే, పిల్లాడు బాగా చదువుతాడని మార్కు లిస్ట్ అవి చూస్తే అర్థమైంది. ఆ పిల్లాడికి సహాయం చేద్దాం అంది. నేను ప్రశ్నార్థకంగా చూస్తుంటే, అమ్మ నీకు చెప్పలేదా ఆ విషయాన్ని? మన ఊరికి అభివృద్ధి నిధి అని ఒకటి ఏర్పాటు చేశామమ్మా. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఆ నెంబరు అందరికీ ఇస్తున్నాము. మన ఊరి వాళ్ళు, దేశ విదేశాల్లో ఉన్నవాళ్ళు ఆ అభివృద్ధి నిధికి తమకు తోచినంత డబ్బు పంపుతున్నారు. ఆ డబ్బుని మన ఊరి పేద పిల్లల చదువుల కోసం ఉపయోగిస్తున్నాము. ఊరిలో అందరూ కలిసి అమ్మని సెక్రటరీగా ఎంపిక చేశారు. పది సెంట్ల స్థలంలో హాస్టల్ కూడా కడుతున్నాము పేద ఆడపిల్లల కోసం. అర్హత కలిగిన వాళ్ళకి ఉచిత వసతి, తిండి, బట్ట, ఫీజులు అన్నీ ఈ అభివృద్ధి నిధి నుండి తీసి ఖర్చు పెడుతున్నాం. నువ్వు కూడా సాయం చేయాలనిపిస్తే చెయ్యొచ్చు అని అభివృద్ధి నిధి వివరాలున్న కార్డు ఇచ్చాడు బాబాయి. అది తీసుకుని చూసి నాయనమ్మ దగ్గరకు వెళ్ళి అభినందనలు తెలిపే భాష తోచక ఇష్టంగా కావలించుకున్నాను. ఆమె స్పర్శ చల్లగా ఉత్తేజంగా అనిపించింది. ప్రభుత్వాలు చేసేది కాకుండా మన ఊరికి మనము ఎంతో కొంత చేసుకోవాలిగా అమ్మాయి. ఆరు నెలల్లో ముప్పై లక్షల డబ్బు ఆ నిధికి జమ అయినాయి. వచ్చిన డబ్బు ఎవరు పంపారు, ఎన్ని పంపారు, దేనికోసం ఖర్చు పెడుతున్నాము అన్న వివరాలను కాగితాల్లో రాసి అరుగు మీద గోడకి వేలాడదీసి ఉంచుతున్నాం. ఎవరైనా చూడొచ్చు. నువ్వు కూడా మీ అబ్బాయికి చెప్పు అంది. అలాగే నాయనమ్మా అన్నా.
నాయనమ్మ కేలండర్ తీసి తిథి నక్షత్రం చూసి పూజకు ఉపయోగించిన పూల నిర్మాల్యాన్ని ముంచిన వెదురు పుట్టను తీసుకుని పెరట్లోకి వెళుతూ, రామనవరాల తోట చూద్దువు గాని నీకు మొక్కలంటే ఎంత ఇష్టమున్నా నువ్వు పెంచుకోగలిగేది కుండీల్లోనే కదా. కాసిని పొట్లకాయలు, బెండకాయలు, ఆకుకూరలు కోసిస్తా, పట్టుకెళ్దువు గాని అని పిలిచింది. ఆమె వెనుకనే పెరటి తోటలోకి వెళ్ళాను. అనావృష్టి కాలంలో కూడా పచ్చగా వెలిగిపోతుంది పెరడు. అనేక పూల మొక్కలు, దొండపందిరి, పొట్ల పందిరి, ఆకుకూరలు ఎక్కడ చూసినా హరితమే. ప్రతి మొక్కని తాకి తాకి చూసి పులకరించిపోయాను. నేను పరిశీలనగా పెరటి తోట చూస్తుంటే నాయనమ్మ చిన్న గెడ్డ పులుగు తీసుకుని గొయ్యి తీస్తూ, భగవంతుని చేరే దారిలోనూ చేరాక అన్నీ పవిత్రమైనవే, పిమ్మట కూడాను అవి నిర్మాల్యంగా భావించబడతాయి. దానిని చెత్తకుండి దృష్టితో చూడకూడదు. వ్యర్థంలోనూ అర్థం వెతుక్కోవటం సంస్కారవంతుల లక్షణం అని చెప్పి తీసిన గోతిలో నిర్మాల్యాన్ని వేసి ఒక నమస్కారం చేసుకుని మళ్ళీ మట్టి వేసి ఆ గోతిని పూడ్చేసింది. నిర్మాల్యమైన మనం వాడిన తర్వాత వచ్చే ఏ వ్యర్థమైనా పంచిభూతాలలో కలిసిపోవాలి. అలా కలిసిపోని విధంగా మన చేష్టలు ఉండకూడదు. అదే ముందు తరాలకు మనమిచ్చే మూలధనం అంది. నేను ఆమె మాటలను కృష్ణ భగవానుడు చెబుతున్న గీతా వాక్యంలా విన్నాను. పొట్ల పందిరి కిందకు వెళ్ళి ఒక పొడవైన కాయను చూపించి, తొలిసారి కాసిన కాయ ఇది అంటూ ఆ కాయను తెంపి పక్కన పెట్టింది. ఇంకో రెండు మూడు కాయలు, మిగిలిన రకాలు అన్నీ తెంచి వెదురు పుట్టలో సర్దుకొచ్చింది. ఎంతసేపటికి పక్కన పెట్టిన పొట్లకాయ మీదనే నా చూపు ఆగుతుంది. ఎంత నేవళంగా ఉంది, నాకిస్తే బాగుండుననే ఆశ. మల్లెలు సన్నజాజి పూలు కోసుకుని మాల కట్టుకుంటూ ఉండు, నేను కుంపటి ముట్టించి పాలు తీసుకొస్తానంటూ వెళ్ళింది. మాల అల్లటం పూర్తయ్యేసరికి చిక్కని ఫిల్టర్ కాఫీ గ్లాస్ చేతికిచ్చింది. ఇలాంటి రుచులకు దూరమై నాగరికంగా బ్రతికే బ్రతుకులకు అర్థం లేదనిపించింది నాకు. కాయకూరలన్నీ గుడ్డ సంచిలో సర్ది మధ్యలో ఇత్తడి డబ్బా సర్దింది. అదెందుకు నాయనమ్మా, అవన్నీ ఏమీ వద్దు అంటుంటే, అది నేతి డబ్బాలేవే, మీ ఆయనకు మైసూర్ పాక్ అంటే ఇష్టంగా చేసిపెట్టు, నేనేమన్నా కొనిచ్చానా, ఇంట్లో పాడేగా అంది. ప్రతి చిన్న విషయము ఎంత గుర్తు ఈమెకి అని ఆశ్చర్యపోవటం నా వంతయింది. నన్ను వీధి గుమ్మందాకా సాగనంపటానికి వస్తూ చిన్న చెంబులోకి పాలు, పక్కన పెట్టిన పొట్లకాయ తీసుకుని వచ్చింది. ఇంటి ముందు టైలర్ మస్తాన్ కూతురు నీళ్లోసుకుని ఉంది. నలుగురు పిల్లల మధ్య, చాలీ చాలని సంపాదన మధ్య ఆ పిల్లకి సరిగా పోషణ చేయలేకపోతున్నారు.
ఆ బూవమ్మకి ఈ కాయిస్తే వేడివేడిగా పాలు పోసి కూర వండి పెట్టుద్ది అని అంది. ఆమె వద్ద వీడ్కోలు తీసుకుని వస్తూ నాయనమ్మ జీవన విధానం నుండి నేర్చుకోవాల్సింది, రుచి చూడాల్సింది ఎంతో ఉంది. అందుకోసమైనా తరచూ ఆమె దగ్గరకు రావాలి. ఆమె చేసిన పూజలేమో కానీ ఆమె ఆలోచన విధానమే ఆ ఇంటికి రక్షణ అయిందని అనుకున్నాను కూడా. రుణం తీర్చు తరుణం వస్తే తప్పించుకుపోతున్నావా, తెప్ప తగలబెట్టేస్తావా ఏరు దాటగానే. పాట సాహిత్యం గుర్తు చేసుకుంటూ నా వంతుగా నా ఊరికి చేతనైన సాయం చేయాలి. వీలైనంతగా ప్రకృతి సిద్ధంగా బతకటం ఎలాగో తెలియజేసే పని మొదలెట్టాలి. అది గుడి బడి నుండే ప్రారంభం కావాలి. నిర్మాల్యం భగవంతుడికే కాదు, మనకి ఎంత బరువో ఎంత హాని జరుగుతుందో ప్రమాద గంటికలు వినిపిస్తూ చూపిస్తూ మరీ తెలియజేయాలి. అందుకు కంకణం కట్టుకుని ముందుకు నడవాలి అనుకుంటూ ఇంటికి చేరి మా ఇంటి ఆయనకు ఈ విషయాలన్నీ ఎప్పుడెప్పుడు చెబుదామా అని ఆయన కోసం ఎదురు చూస్తూ నాయనమ్మ మాటలు మననం చేసుకుంటున్నాను. నేనింకా ఆ మత్తులో ఉండగానే శ్రీకాంతాచారి నుండి ఫోన్. రేపటి సంకటహర చతుర్థికి సోమవార అభిషేకానికి పూజా సామాగ్రి అన్నీ రెడీ చేసుకున్నారా అని. నాకు వీలు పడదులేండి అన్నాను అప్రయత్నంగా. ఆ పూజకయ్యే ఖర్చు అంతా మరొక రకంగా మానవ సేవకు ఉపయోగించాలని అనుకున్నాను కాబట్టి. మర్నాడు గుడికి వెళ్లకుండానే మర్నాడు గుడికి వెళ్లకుండానే ఏ అలంకారాలు లేని నిర్మలమైన ఆకారంతో ప్రశాంతంగా విరాజిల్లుతున్న భగవంతుని రూపాన్ని జ్ఞాననేత్రంతో దర్శించుకున్నాను. నదిలో కలపాలి అనుకున్న నిర్మాల్యాన్ని తీసి ఖాళీ కుండీలో వేసి మట్టిపోసి పైన ఒక నిత్యమల్లి మొక్కని నాటాను. నిర్మాల్యం రచన వనజ తాతినేని. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ మాసంలో రాయబడింది. ఈ కథ నా బ్లాగ్లో ప్రచురించాను. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీరు కూడా ఈ కథను విని ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటూనే ఉండండి. నమస్తే.